నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని అమీర్ దివాన్ మనం చూసుకుంటే అత్యంత రక్షణ మరియు భద్రత ఉండే ప్రదేశం అన్నమాట. అమీరీ దివాన్కి ఎవరైనా సాధారణ పౌరుడైనా సరే, కువైట్లో ఉన్న ప్రవాసులైనా ప్రవేశించాలంటే తప్పనిసరిగా అనుమతి ఉండాలి. లేకపోతే అందులోకి ప్రవేశించడం అసాధ్యం అన్నమాట. అటువంటి అసాధ్యమైన ప్రదేశంలోకి ఒక కువైటీ పౌరుడైతే ప్రవేశించడం జరిగింది. వివరాలేకి వెళితే అమీరీ దివాన్లో సలహాదారుడిగా నటించి నకిలీ గుర్తింపు పత్రాలు సృష్టించినందుకు క్రిమినల్ కోర్టు ఒక కువైటీ పౌరుడికి రెండు సంవత్సరాల జైలు శిక్ష విధించింది. అలాగే కువైట్లో ఉన్న ఒక కువైటీ పౌరుడు తన యొక్క స్థానాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. అలాగే ఇతను పోలీసుల ఆకస్మిక తనిఖీలలో అరెస్ట్ అయ్యాడని చెప్పేసి, అలాగే ఇతను చాలా దౌత్య కార్యక్రమాలలో కూడా పాల్గొనడం జరిగింది. అతను నకిలీ పత్రాలు మరియు నకిలీ ఐడెంటిటీ కార్డు సృష్టించి అమీరీ దివాన్లోకి ప్రవేశించాడు. ప్రవేశించిన తర్వాత అమీరీ దివాన్ యొక్క సలహాదారుడుగా పనిచేశాడని చెప్పేసి సలహాదారుడుగా పనిచేస్తూ అనేక కార్యక్రమాలలో పాల్గొన్నాడు. అలాగే దౌత్య కార్యాలయాలు, విదేశీ కార్యక్రమాలలో కూడా ఆయన పాల్గొన్నాడని చెప్పేసి, అలాగే ఇతని గురించి సమాచారం అందుకున్న తర్వాత వెంటనే పోలీసులు ఆకస్మికంగా దాడి చేసి అతన్ని అరెస్ట్ చేసి కోర్టు ముందు హాజరుపరచగా విచారించిన కువైట్ క్రిమినల్ కోర్టు అతనికి రెండు సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. అమీరీ దీవాన్ భద్రత పైన కువైట్లోని ప్రజలు మరొకసారి అయితే సందేహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే అమీర్ దివాన్ కువైట్లోనే అత్యంత భద్రత మరియు రక్షణ కలిగిన ప్రదేశంలోనే ఇలా ఉంటే కువైట్లో పరిస్థితి ఎలా ఉంటుందని చెప్పేసి మరికొంతమంది నెటిజన్లు ప్రశ్నిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.